పెద్దపల్లి పట్టణ అభివృద్ధిలో భాగంగా టీయూఎఫ్ఐడిసి నిధులు డెబ్బై లక్షల రూపాయలతో సుభాష్ నగర్లో శ్రీనికా హాస్పిటల్ నుంచి సుభాష్ విగ్రహం వరకు బీటీ రోడ్ పనులను ఈరోజు మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదేశాల మేరకు సుభాష్ నగర్లో బీటీ రోడ్ పనులు చేపట్టడం జరిగిందని, ఇప్పటికే మురికి కాలువ నిర్మించడం, నూతన విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal assistant engineer Satish, town planning అధికారులు నరేష్, వినయ్, మున్సిపల్ సిబ్బంది, నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ చింతకుంట విజయరామారావు గారి ఆదేశాల మేరకు మనము సుభాష్ స్టాచ్యూ నుంచి శ్రీనికా హాస్పిటల్ వరకు టీఎఫ్ఐడిసిలో ప్యాకేజీలో భాగంగా దాదాపు మూడు వందల మీటర్ల డ్రైను ఆల్రెడీ నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా కరెంటు పోల్ షిఫ్టింగ్ చేసుకొని అదేవిధంగా మూడు వందల మీటర్లు బీటీ రోడ్డు నిర్మాణం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. నిర్మాణం కొనసాగుతుంది. మనకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి ఏదైతే సుభాష్ స్టాచ్యూ నుంచి శ్రీనికా హాస్పిటల్ వరకు ఉన్న ఎవరైతే ఇంటి ఓనర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. రోడ్డు వైండింగ్లో భాగంగా చాలా వరకు వాళ్ళ స్ట్రక్చర్స్ స్వతహాగా ముందుకొచ్చి తొలగించుకొని పెద్దపల్లి అభివృద్ధికి సహకరించినందుకు ఈ యొక్క సుభాష్ స్టాచ్యూలో ఉన్నటువంటి ప్రతి ఇంటి ఓనర్కు పేరు పేరున పెద్దపల్లి మున్సిపల్ తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వాళ్లకు నూతనంగా డ్రైన్ కానీ అదేవిధంగా పోల్స్ కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా ఏమైనా అవసరం ఉన్నట్టయితే దాదాపు డెబ్బై లక్షల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇంకా ఏమైనా అవసరం ఉన్నట్టయితే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క ఏదైతే ఈ రోడ్డు పూర్తిగా అభివృద్ధి చెందడానికి మనము కమాన్ నుంచి కమాన్ నుంచి కాకుండా ఈ విధంగా బైపాస్ లాగా వాడడానికి ఈ యొక్క రోడ్డును అభివృద్ధి చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క రోడ్డును ఉపయోగించుకోవాలని దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన సిటీ కేబుల్ యాజమాన్యానికి కూడా పెద్దపల్లి మున్సిపల్ తరఫున కృతజ్ఞతలు.